హాయ్! హలో! ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ చేయండి. ఇక్కడ మా విలేజ్ వాళ్ళు వచ్చినారు. అక్కడ ఎదురుగ్గా ఉంది కదా, ఆమె మా ఆయన వాళ్ళ చిన్నాన్న కూతురు. అండ్ ఇటువైపు ఉన్న వాళ్ళు వాళ్ళ అక్క అవుతుంది, వాళ్ళ బంధువులు, అంటే మాకు కూడా బంధువులే. సో మా ఆయనకు రాఖీ కట్టడానికి వచ్చినారు. నైట్ అంతా టైం 10, 10:30 అయింది. వాళ్ళకు కొద్దిగా వర్క్ ఉంటుంది కదా, వీకెండ్ అయితే వర్క్ ఏమి ఉండదు. ఇంకా వాళ్ళందరూ డ్యూటీలకి వెళ్ళేసి లేట్ అయిపోయింది. అయినా కూడా మార్నింగ్ కట్టకూడదు కదా, ఆఫ్టర్నూన్ 1:40 తర్వాత నుండి రాఖీ కట్టచ్చు అని చెప్పినారని చెప్పేసి ఇక ఈవినింగ్ ఆల్రెడీ వాళ్ళ చిన్నాన్న కూతురు ఇంకో చెల్లెలు వచ్చి కట్టిపోయింది. ఇప్పుడు వీళ్ళు వస్తే టీ పెట్టి అలాగే పొటాటో చిప్స్ ఉంటే ఫ్రై చేస్తున్నా. వాళ్ళు వస్తున్నారని నాకు తెలియదు, దగ్గరగా ఇంకా కింద ఉన్నప్పుడు చెప్పినారు వస్తున్నామని చెప్పేసి, లేకపోతే ఏదన్నా ఫుడ్ ప్రిపేర్ చేసేదాన్ని. ఇంకా ఏమొద్దు, టీ ఓకే అంటే ఇంకా టీ పెడుతున్నా.
బాబాయ్ అనిపిస్తుంది, మీ అన్న అనిపిస్తుంది.
అందుకని నేను కట్టింది.
అంటే అయ్యి ఎట్లా తెలుస్తుంది అన్న?
ఎవరు కట్టలా ఏం చెప్పండి, నేను చెప్తా.
ఇప్పుడు ఆడబిడ్డ మొగుడికి
అరుణ ఎవరికి కట్టాలనుకునేది?
కాదు, చంద్రకళ ఏమనిందంటే, అన్న ఏమిందంటే రెడ్డమ్మ కడుతుందంట పిన్న నారాజన్ బాబాయికి అని అనింది.
చంద్రకళ మొగుడికి
రెడ్డమ్మ కడుతుందంట పిన్న నేను కడుతుంది.
అవును, అరుణ కూడా కట్టొచ్చు.
అన్న పిలుస్తుంది, బాబాయ్ అని పిలుస్తుంది.
పర్లేదు, అన్నే అయ్యలేదు అతను అన్న వరుసే కదా.
అక్కడ మా టాపిక్ ఏంటి అంటే బాబాయ్ వరుస వాళ్ళకి రాఖీ కట్టచ్చా కట్టకూడదా అని చెప్పేసి మాట్లాడుకుంటున్నారు. నేను చెప్తున్నా కట్టచ్చు, ఎవరికైనా కట్టచ్చు. అంటే ఇప్పుడు తెలంగాణ వాళ్ళు బాయ్స్ బాయ్సే కట్టుకుంటారు, అలాగే తండ్రికి కూతుర్లు కూడా కడతారు.
నిన్నేం కూర్చోంటే ఇంద్ర వస్తే ఇంద్ర కింద ఉంటే
నీ వాయిస్ పడుతుంది, మొన్న కదా పడినట్టు.
ఇప్పుడు మనకెవరికన్నా మనము సపోజ్ మనకు వరుస అయిన
ఇంతకుముందు వీడియో చూసినావా?
కింద ఉన్నాడు, ఇంద్ర పైకి రాలే ఇంకా.
వాళ్ళు మనకి ఇష్టం లేకపోతే వాళ్ళకి రాఖీ కట్టేసి అన్నయ్య అని పిలుస్తాం కదా.
ఏంది మనం ఎక్కడికి వెళ్ళిందా ఆ రోజు రెడ్డమ్మ?
ఓన్ బ్రదర్కే
నేను లేను కదా అప్పుడు.
ఏమన్నాడు?
కట్టాలనేం రూల్ లేదు
నువ్వు
పార్కుకి వెళ్ళారు కదా మీరు.
కదా. మనం ఎవరినైతే అన్నయ్య అని భావిస్తామో వాళ్ళకి
మనం అందరం ఆడికి వెళ్ళినాం చూడు, మీనా బజారు.
మీనా బజార్కి
ప్రతి ఒక్కరికి రాఖీ కట్టచ్చు అని చెప్పేసి నేను చెప్తున్నా.
అట్టే పెట్టేసిన వాయిస్ అంతా చాలా వరకు.
నేను చెప్పింది కరెక్టో కదా మీరు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మాట్లాడుకునేటి కొంచెం కొంచెం పోయి
నాకు తెలిసిందైతే నా ఉద్దేశం అయితే మనం ఎవరినైతే అన్నయ్య అనుకొని భావిస్తామో వాళ్ళకి రాఖీ కట్టొచ్చు అని చెప్పేసి నా ఫీలింగ్.
నేను కిందకి రాలేను అన్నాడు. ఇంద్ర పైకి వస్తే కదా మనం కిందికి పోయేదానికి. చెంగల్రాయుడు
మీరేమంటారు?
రూమ్కి పోయినావా అని అన్నాడు. బండి బండి బిన్న రావాలంట, పోవాలంట.
ఇంకా 15 నిమిషాలు.
ఇప్పుడు ఎవరు కారులో వచ్చినారు?
సురేష్.
ఇంకేం మరి? ఆహా, వాళ్ళ కారు కావాలంటున్నా, ఆ పిల్లడు పోవాలంటున్నా.
ఎక్కడికో వెళ్ళాలంట ఆయన.
ఎక్కడికో పోవాలంట. బిన్న బిన్న కట్టే బిన్న రాండి, మాట పెట్టుకో ఉండకన్నాను అవునాడు నిద్ర వస్తే కదా కట్టుకోను.
నువ్వు సాకుతే వద్దులే, తెల్లగా ఉన్నది బాగా.
కార్లో ఎందుకు కూర్చుంటాడా?
అందరూ కారులోనే ఉండారు అంటున్నా.
అందరూ కార్లో పోయినారా?
మొన్న వరలక్ష్మి వ్రతం అప్పుడు ఈ అక్కని కూడా పిలిచాను. కాకపోతే ఆ అక్క వాళ్ళకు వీలు లేక రాలేదు. అందుకే ఇంకో ఆడబిడ్డ వచ్చి వాయనం తీసుకెళ్ళింది అనమాట. వీళ్ళందరూ మాకు కొద్దిగా దూరంగా ఉంటారనమాట. నడుచుకుంటూ వెళ్తే మోర్ దెన్ 45 మినిట్స్ అలా పడుతుంది. అందుకే అందరూ కారులో వచ్చినారు. లేట్ నైట్ అయింది కదా, తొందరగా రండి మాటలు పెట్టుకోకుండా అని చెప్పేసి కింద కారులో వాళ్ళ తమ్ముడు, అల్లుడు అందరూ ఉన్నారు. మా విలేజ్ వాళ్ళందరూ చాలామంది ఇక్కడే ఉన్నారు. దాదాపు ఒక మోర్ దెన్ 50 మెంబర్స్ వరకు ఉంటారు కావచ్చు ఇక్కడ ఫ్యామిలీలు అందరూ చాలామంది. మేము కూడా అక్కడే ఉండేవాళ్ళము, రిగ్గా సైడే ఉండేవాళ్ళము 2011లో. అప్పుడు ఒక 2 ఇయర్స్ ఉన్నాం అంతే. ఇంక తర్వాత ఇటువైపు వచ్చాం, ఈ నైఫ్ రోడ్ సైడ్ వచ్చినాం, బరహా సైడు. ఇక్కడైతే కొద్దిగా కాస్ట్ కొద్దిగా తక్కువ ఉన్నాయి స్టూడియో ఫ్లాట్లు, అందుకని చెప్పేసి ఇంక ఇక్కడే ఉండిపోయినాం. ఈ పొటాటో చిప్స్ చూస్తే లేని ఆకలి పుడుతుంది నాకైతే. మామూలుగా అయితే ఈ మధ్య దాదాపు 2 మంత్స్ అయిపోయిందిలేండి. ఈ పిల్లల కోసం తెచ్చుంటే కొన్నే ఉన్నాయి, అవే ఉండే ఫ్రై చేసిన. ఇవి రెడీమేడ్ అయితే బాగా క్రిస్పీగా వస్తాయి. మనం చేసుకుంటే ఏందో ఇలా క్రిస్పీగా ఉండవు, కొద్దిగా సాఫ్ట్గా ఉంటాయి.
హాయ్ చెప్తా.
నేనైతే చెప్పాలా, నేను చెప్పలేను రేపు.
టైం ఎంత అయింది? నైట్ 10:30 అయింది. ఈవినింగ్ స్నాక్స్ లాగా తింటున్నాం మేము. ఫుడ్ ఏం చేయలే, ఎందుకంటే రాఖీ కట్టడానికి వచ్చినారు. జస్ట్ ఇప్పుడే ప్రిపేర్ చేసినాం. ముందు చెప్పుంటే మనం ఏదన్నా ప్రిపేర్ చేస్తాం, అవునా కదా ఫ్రెండ్స్? చెప్పండి మీరే. నెక్స్ట్ టైం ఒకరోజు ముందు చెప్పిరాక ఏమన్నా నీకేం కావాలో చేసి పెడతా.
నాకు వద్దు.
ఇప్పుడంటే ఈ యూట్యూబ్‌లో వాళ్ళను వీళ్ళను చూసి హారతలు ఇవ్వడము అవి ఇవి చేస్తున్నాం, కానీ అప్పట్లో ఎక్కడ ఇవన్నీ ఉండే ఫ్రెండ్స్. జస్ట్ మనం రాఖీ కట్టినామా అంతే అయిపోయి, అదే రాఖీ పండగ మా సైడ్ అయితే. ఇప్పుడైతే ఇలా అందరినీ చూసి మనం కూడా చేంజ్ అయిపోతున్నాం అన్నమాట. ఇప్పుడు ఏమో కడుతున్నామే, ఒక వరుసకు అక్క అవుతుంది, ఒక వరుసకు అత్త కూడా అవుతుంది. అంటే వీళ్ళ చిన్నాయన కొడుకు వాళ్ళ కూతుర్ని చేసుకొని ఉన్నాడు అనమాట. వాళ్ళ ఫ్యామిలీ కూడా ఇక్కడే ఉంది. ఇక వాళ్ళకు గిఫ్ట్లు ఏమి ఇవ్వాలో తెలియక కిందనే నెస్టోలో శారీస్ తీసుకురమ్మంటే తీసుకొచ్చినాడు. ఇక్కడ మనం కాస్ట్ ఎక్కువ పెట్టినా మంచి శారీసే దొరకవు. అదే ఇండియాలో అయితే అదే కాస్ట్కి ఎంత మంచి శారీస్ వస్తాయంటే అంత మంచివి వస్తాయి. ఇక్కడ వేస్ట్ అసలు శారీసే. ఒకప్పుడు లూలులో అయితే చాలా మంచి శారీస్ దొరుకుతూ ఉన్నాయి. నేను కూడా అక్కడే కొన్నాను చాలా శారీస్ వరకు.
కూర్చో కూర్చోలే కూర్చోలే కూర్చొని పెట్టాలంటలే.
దేనిగ్గా ఇది పోజులు ఇచ్చేది కాదులే కానీ.
అదో గిఫ్ట్ తీసుకో, బహుమానం.
మళ్ళా పేటలు అందరూ హతాలు చేశారు ఇంద్ర నిన్ను నన్ను.
ఏంటికే?
మన తిరగా నమస్కారం పెడతామంట.
యాడా?
మన ఆశీర్వదించి దండం పెట్టిన నిన్న.
విచిత్రం అది.
ఇంద్ర నీకు కోరారు.
యాడా?
రాఖీ కట్టిన తర్వాత మళ్ళా దండం పెట్టుకోవడం తిరిగి.
నాకేం పెట్టినారా?
చల్లగా ఉండ చీట పోతుందిలేమ్మా.
చూడు తెలుసా?
చాలే. ఏం చేసినావు పూరియా?
పూరి.
ఎందుకు నూనె పెట్టినావా?
ఏం కావాలి ఇప్పుడు నీకు?
వాళ్ళకి తినేదానికి.
ఓ పుల్లు తిన్నాం ఇక ఉలవల బజ్జీలు చాయ్ అన్నీ పెట్టించింది.
సిప్సులు తిన్నాము, టీ తాగినాము.
ఇప్పుడు ముందు స్పీడ్ తినిపించాలా, ఆరు తీయాలనా?
ఆర్తి ఇచ్చేసి.
మనం చిన్నప్పుడు పూజలు పూజలు వెతుకుని మనకు తెలుస్తుంది.
అంతే కదా.
నాకు దేవుడు దండం పెట్టుకునే చేత కాదు, గంగమ్మ పెట్టుకునే చేత కాదు.
అది నాకే అది.
పెద్ద మొక్కగా ఉండేది ఇందిరా అన్నకిండి తినేస్తాడు. ఇందిరా అన్నకు పెట్టండి.
నాకు అంత వద్దులే.
తినేసి లేక స్వీటే కదా.
కానీ అర్జెంట్ లేక.
వీళ్ళందరికీ స్వీట్ అంటే చిన్న ఇష్టం కాదండి, ప్రతి ఒక్కరికి బాగా తింటారు. మొత్తం ఇళ్ళల్లో మొత్తం అందరూ తింటారు. నాకైతే అసలు స్వీటే ఇష్టం ఉండదు. అండ్ ఇక్కడ చంద్రకళ ఫస్ట్ వచ్చింది, 5కు అలా వచ్చి ముందే కట్టేసి వెళ్ళిందనమాట. ప్రతి ఇయర్ కడుతుందిలేండి. మా రాఖీ పౌర్ణమి అయితే ఇలా జరిగింది. అందరికీ happy raksha bandhan అండి. అందరూ సంతోషంగా హ్యాపీగా ఉండాలి. ఇక మన హిందువులకి వరుసగా పండగలేలేండి. ఇంకా నెక్స్ట్ వినాయక చవితి, దాని తర్వాత విజయదశమి, తర్వాత దివాళీ. ఇక మనం చేసుకుంటా పోతే ప్రతిరోజు పండగ అనొచ్చు. ఈరోజు రాఖీ పౌర్ణమి, అలాగే శ్రావణ సోమవారం కదా. ఈరోజు మార్నింగే శివునికి అభిషేకము, అలాగే శివునికి ఎంతో ఇష్టం అని చెప్పేసి దద్దోజనం చేసి, అలాగే ఉడికించిన అన్నంతో అభిషేకము, పంచామృతాలతో అభిషేకం చేసినాను మార్నింగే. ఇలా సింపుల్గా పూజ చేసుకున్నా. ఓకే గైస్, I hope ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే please like, share and subscribe చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you for watching. Bye bye. See you next video.